అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇప్పుడు సాయంత్రం అయితే అయింది. నేను చేసుకునే పనులు మీకు నిన్న వీడియో పెట్టాను కదా, ఇంకా పనులన్నీ చేసుకున్నాను. కసువే ఉంది. ఇంక టైం వచ్చేసి ఐదు అయింది. ఇంక ఇలా బుడ్డిగాడితోనే సరిపోయింది. ఇంకా బియ్యం చూపిస్తున్నారు ఏందనుకున్నారా? ఇలా అయితే ఇంక రాగి సంగటి చేస్తున్నాను అండి. ఇంక రాగి సంగటి తింటే మంచిదే సెలవు అని చెప్పారు చాలామంది అడిగితే. అందుకన్నా అయితే రాగి సంగటి అను గారకాయల కూర అనమాట. అది ఇటు మా పల్లెటూరులో ఇంకా మామూలుగా గారకాయలు అంటారు, నేను కూడా అదే అంటున్నాను. ఆ కూరలో చారుతో నంచుకొని తింటే అబ్బా కేకుండిద్ది. ఇప్పుడైతే ఈ బియ్యం కడిగైతే పోయినేస్తాను. బాగా ఎసురు పెట్టి శివుడేటట్టుగా ఇంకా దాంట్లో రాగి సంగటి వేసుకుని తింటే అబ్బా నెక్స్ట్ లెవెల్ ఉండిద్దండి. ఎలా చేస్తాం అనేది మా స్టైల్లో మీకైతే చూపిస్తాను, సరేనా? మీకు ఎలా చేస్తారు కామెంట్ చేయండి. ఈ కర్రీ ఎంతమంది తిన్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకా ముక్కలు అయితే నానబెట్టేసి చూపిస్తాను చూడండి. వచ్చేసి గారకాయలు అనమాట. వాటినైతే బాగా నానబెట్టేసింది మా అమ్మ. చాలా సింపుల్గా అయిపోద్ది కూర. ఇది వచ్చేసేమో బియ్యం నేను ఎప్పుడో నానబెట్టేసాను. శుభ్రంగా గడిగైతే పొయ్యిని పెట్టేసుకోవాలా. సరేనండి. ఇంక ఇప్పుడైతే ఎక్కువ ఎసురుతోటి అయితే ఇంక పెట్టాను అనమాట. బాగా నానున్నాయి కదా, మూత పెట్టేసుకుందాం. బిడ్డగడికి నీళ్ళు పోయాలి. ఇంక మా అమ్మ వాళ్ళు కూడా పని నుంచి వచ్చేస్తున్నారా. ఇంకా అవి కూడా ఉడకబెట్టాలా శుభ్రంగా కడిగేసి. అదిగో మా అమ్మ కూడా వచ్చింది. ఇంకా ఇవన్నమాట గారకాయలు. ఇట్లా అయితే ఉప్పేసి ఉడకబెట్టుకున్నాను. ఏమ్మా బట్టలు అయితే మడతేసి పెట్టాను కదా. ఇంకా మా బిడ్డగాడి కాదు కదా, నీళ్ళు పోయాలి బుడ్డమ్మాయికి. బుడ్డమ్మాయికి పోసి నేను కూడా స్నానం చేసేయాలి.
పిలికి చాలు పిలికి చాలు చాలు
అది
నువ్వు స్వామి అమ్మ, నువ్వు స్వామి మీ నాన్న పేరంట అది పడిందంటరా.
అండి. ఇంకా ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. ఊరే ఇంకా మన రాగి రాగి సంగటి చేయడానికి ఇంకా అన్నం చాలా ఉడికైతే ఉడికేసింది. సో సోల పోస్తే ఎంత బాగుందో చూడండి ఇది. దానమ్మా దానమ్మా మొత్తానికైతే ఉడికేసింది. పొలుగు కూడా లేదు, కొద్దిగా నీరు ఉంది ఇంకా కలిపేసుకున్నాను దీంట్లో. ఇంకా రాగి పిండి కూడా కలిపి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా అన్నం బాగా మెత్తగా ఉడికిందండి. లోన కొంచెం నీరు కూడా ఉంది. మా నాయనమ్మ అయితే సెల్లు పట్టుకుంది. నేనేనండి కొంచెం రాగి పిండిలోనే సాల్ట్ అను నీళ్ళు పిండి అయితే కలిపేసి ఇంకా మామూలుగా అన్నంలో అయితే వేసాను అనమాట. బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా కొద్ది వాటర్ ఉంది కదా, వాటర్ కూడా చాలానే ఉన్నాయి. ఇంక బాగా సంగటి అయితే ఇంక బాగా మెత్తగా ఉడికిపోయిద్దండి. ఇప్పుడు ఇంక ఇదేమో ఇట్లా ఫ్లాష్ ఆన్ చేసేలేకే ఇంక ఇలాగ పడుతుంది అనమాట. రాగి సంగటి అయితే ఇంక రెడీ అయిపోయింది.
అండి ఇంక మొత్తానికి అయితే ఇదిగోండి ఇంక రాగి సంగటి అయితే ఇంక ఇదిగోండి ఇలా వచ్చేసింది. ఎక్కువ వేయలేదు పిండి కూడా, కొంచెం ఎక్కువే పడింది అనుకుంటాను నేనైతే. ఇదిగోండి రాగి జావ ఫ్లాష్ చేసేలేక అలాగుంది. ఫ్లాష్ తీసేస్తే ఇదిగోండి రాగి సంగటి. ఇంకా ఫ్లాష్ ఆన్ చేసాం కదా, మన రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకుందాం, కొంచెం నీరుగా ఉంది. దీని మీద మూత అయితే వేసుకుందాం. ఒక పక్క గారకాయల కూర కూడా ఇంకా మామూలుగా ఉడకబెట్టేసుకోవాలన్నమాట. బాగా మా అమ్మ స్టైల్లో చేసిద్ది చారు, బాగా పెట్టిద్ది చారు, బాగుంటుంది కదమ్మా. ఇంకా రాగి సంగటి కూడా రెడీ అయిపోయింది. మా అన్నయ్య పనికి వెళ్ళామా, నాకు సాయంత్రం రాగి సంగటి చేయని చెప్పేసి మధ్యాహ్నం అన్నానికి వచ్చి మరీ అవి కొట్టాడండి. ఇంకా అంట్లో కూడా తోమేసి మొత్తం సర్దేసాం, పని కూడా అయిపోయింది. ఇంకా బుడ్డిగాడికి అయితే మా మమ్మీ నీళ్ళు పోసి కూడా తీసుకొచ్చింది. ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట. బుడ్డిగాడిని బుడ్డిగాడి కూడా స్నానం చేసి నేను స్నానం చేసాను చూసారా. ఇంకా ఆరవకు అయితే అవకు వస్తుందండి. ఇంకా టైం వచ్చేసి ఆరు అయింది ఖచ్చితంగా. తొందరగా ఇంకా రాగి సంగటి ఉంది కదా చేసాం, దాంట్లోకి చారు పెట్టేసుకుని అయితే గారకాయలు చారు తొందర తొందరగా తినేయాల, పొద్దుపోతా ఉంది. ఇంకా గుడ్లు పెట్టాలన్నమాట గొత్తుకోకుండా మెత్తగా ఉండటానికి. ఇంకా పెట్టిన తర్వాత చూపిస్తాను మీకు.
సరేనండి, ఈ కూరనైతే గట్టి కాళ్ళు చారు అంటారు, అలానే గారగాళ్ళు అంటారు. మాకైతే ఇదే అంటారు, నాకు ఇదే తెలుసు. ఇట్లా ఏమంటారో కూడా నాకు పెద్దగా తెలియదు అనమాట. మా అమ్మ అయితే కర్రీ అయితే ఇంకా గబగబా చేస్తున్నాను, ఎందుకంటే పొద్దుపోయిద్దని చెప్పేసి. పొద్దుపోతే ఇంక నేను తినకూడదు, మా అమ్మాయికి పాలు అరగమని చెప్పేసి అయితే ఇంక గబగబా చేస్తున్నానండి. టైం అయితే అరవకు వస్తుంది, ఇంక గబగబా తినాలని చెప్పేసి అయితే ఇంక బుడిగడికి నీళ్ళు పోసి కర్రీ అయితే చేస్తుంది. నేనేమో రాగి సంగటి చేశాను. వాటి ముందు అయితే ఉల్లిపాయ తిరగమాత పెట్టేసి ఇంకా ముక్కల్లోనే కారం, పసుపు, ఉప్పు వేసుకోవాలా. ఆనియన్స్ అయితే ఇంకా బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అవ్వాలండి, బాగా బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై చేసేసుకోవాలా. దీనికి కొంచెం ఎక్కువే పట్టిద్దండి ఆయిల్, మరీ అంతగా ఏం పట్టదు. ఇంకా కారం అవన్నీ వేసుకున్నాం కదా ముక్కలకి, ఇంకా ముక్కలన్నీ అయితే ఇంకా నూనెలో అయితే వేసుకోవాలన్నమాట అండి. నూనెలో వేసుకొని కలదిప్పేసుకొని పైన రెండు చుక్క అంటే మామూలుగా ఒక చారుగా తగ్గట్టుగా అయితే వాటర్ పోసేసుకోవాలా. వాటికన్నా ముక్కలకి కారం, పసుపు, ఉప్పు అవన్నీ పట్టాలి కదండి. మొత్తం అయితే బాగా మసిగుడత అట్టా కలబెట్టేసుకుందాం కూరనైతే. ఇగోండి అలా అయితే కలబెట్టేసుకున్న తర్వాత గ్యాస్ మీద అయితే పెట్టేసుకోవాలా. మా అన్నయ్య అయితే వీడియో తీస్తున్నానండి, నేనేమో బుడ్డమ్మాయి కాడ కూర్చున్నాను. మా అన్నయ్య అయితే వీడియో తీస్తున్నాడు కదా, అందుకే అండి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, లేకపోతే పని ఉండేది కాదు. నూనెలో ఉడికించిన తర్వాత అయితే మనకి చారుకు సరిపడా వాటర్ అయితే పోసేసుకోవాలి. ఎందుకంటే వాటిని ఉడకబెట్టుకున్నాం కదండి, ముక్కలకి మరీ మెత్తగా ఉడికిపోతే బాగా ఎముక కూడా నలి నలిగిద్దని ముందుగానే వాటర్ పోసుకుని ఒక అరగంట లేదా పది నిమిషాలు ఉంచుకుంటే ఈ కర్రీ ఊరకనే రెడీ అయిపోయిద్ది అనమాట. ఇంకా
ఆ పక్క ఏమో ఇంకా టైం అవుతుందని చెప్పేసి మా పాప మా హడావిడిగా చేస్తుంది. పనికి వెళ్ళి వచ్చింది. నాకేమో ఈ కర్రీ చేయటం రాదు. మా అమ్మ వచ్చేసరికి ఇంక రాగి సంగటి చేసాను. బుడ్డాంగి నీళ్ళు పోసింది. ఇంక పని అంతా అయిపోయిందండి. మా అన్నయ్య కూడా మా రాగి సంగటి తింటానని అంటున్నాడు. ఇంకా ఇది తింటే హెల్తీకి కూడా మంచిదండి. నేను తినొచ్చు తినకూడదు అనుకున్నాను, తింటే సెలవమ్మ అని చెప్పేసి అయితే నిన్న కొంతమంది కామెంట్ కూడా చేశారండి. ఇంకా అందుకని చెప్పేసి తింటున్నాను. ఇంకేడేం తిన్నామన్నా మా అమ్మ వాళ్ళు అప్పట్లో ఏం తినేవాళ్ళు కాదంట. మా అమ్మ చూతా ఉంది, మాకైతే అప్పట్లో ఏం పెట్టలేదమ్మా, ఇప్పుడు కదా ఇవన్నీ వచ్చినాయి అని చెప్పేసింది. సరే అన్నాను. మళ్ళీ అయితే నీళ్ళు పోసింది, ఎందుకంటే చారు అయితే బాగుంటుందండి రాగి సంగటిలోకి. తర్వాత మసాలా నూరు వేసుకుంటే
ఇంకా రాగి సంగటన అలానే గారె చారు అయితే రెడీ అయిపోయింది అనమాట. సూపర్గా ఉండిద్ది ఇది. కాలుతా ఉంది, ఉడుకుడుకు తింటే ఇంకా బాగుంది. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. బా
బాగుందా?
అన్నం బాగా ఉడికింది. ఇంకా
చారే బాగుంటుందా?
నాకు అండి చారున రాగి సంగటి అయితే సూపర్గా ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఇంకా సూపర్గా ఉందన్నమాట. నాకైతే ఇంక రాత్రి తింటుంటే ఇంక ఫస్ట్ టైం అండి తింటే, అంతకుముందు ఎప్పుడో రెండు సార్లు తిన్నాను అంతే. పెళ్ళికి ముందు అస్సలు రాగి సంగటే తినేదాన్ని కాదు. అది ఇప్పుడు తింటే మంచిది. ఇంకా నాకు ఏ పెట్టినా కానీ ఏం పెట్టట్లేదు కూరలు అవి, టమాటా జలుబు అయ్యి అని అయితే, కానీ నేను కూడా తినట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక రాగి సంగటి చేసుకున్నాను. నిన్న రాగి జావ తాగొచ్చు తాగకూడదు అని చెప్పేసి అయితే అడిగితే అందరూ తాగొచ్చు మంచిదని చెప్పారు. చాలా thanks అండి. అలానే మా ఫ్రిడ్జ్ గురించి గెడ్డలు కట్టిందని అడగా గెడ్డలన్నీ పోయి ఇంక అంటే కరిగిపోయినాయి అనమాట. దానిపైన బటన్ అనేది ప్రెస్ చేస్తే. ఇంక సరేనండి, ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికి మాత్రం చాలా thanks అండి. ఇంకా ఈ వీడియో వచ్చేసిందేనండి. మా బుడ్డ ఊ ఊ అంటా ఉంది. ఇంకా సరేనా, ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు వెళ్ళి ఎలా చేస్తారో కాంబినేషన్ ఏది చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. ఈసారి తప్పకుండా అయితే ట్రై చేస్తాం. Bye bye.